హాయ్ అండి. నేను టైలరింగ్ కంటిన్యూ చేయకపోవడానికి కారణం నాకు యాక్సిడెంట్ అయినప్పుడు కాలు విరిగింది. అది కూడా ఒక కారణం అని అయితే చెప్పాను కదా! ఇంకా యాక్సిడెంట్ ఎప్పుడైంది, ఎలా అయింది అనేది అయితే ఇప్పుడు చెప్తానండి. నేను ఫిఫ్త్ క్లాస్ చదువుకునేటప్పుడు మనకి మార్చి, ఏప్రిల్ టైంలో హాఫ్ డే స్కూల్స్ ఉంటాయి కదా! నేను అప్పుడు స్కూల్కి అయితే వెళ్ళొచ్చాననమాట. నాతో పాటు ఇంకొక నలుగురు పిల్లలు కూడా ఇంటి దగ్గర వాళ్ళు అయితే చదువుతూ ఉన్నారు. ఇంక ఇంటికి వచ్చిన తర్వాత అందరూ ఆఫ్టర్నూన్ నుంచి అయితే కలిసి ఆడుకుందాం అని చెప్పేసి అయితే అనుకున్నాము. ఇంక ఇంటికి రాగానే మళ్ళీ డ్రెస్ అంతా చేంజ్ చేసేసుకుని అందరం ఒకే చోట కలిసి ఆడుకుందాం అనుకున్నాం. కానీ ఒక అమ్మాయి అయితే రాలేదని చెప్పేసి ఆ అమ్మాయి దగ్గరికి వెళ్దాం అని చెప్పేసి అయితే నేను రోడ్డు క్రాస్ చేసి వాళ్ళ ఇంటికైతే వెళ్ళానమాట. తీరా చూస్తే తనైతే వాళ్ళ ఇంట్లో లేదని చెప్పేసి మళ్ళీ నేను రోడ్ క్రాస్ చేసే టైంలో నాకు ఎలా వచ్చి నన్ను బండి గుద్దింది అనేది కూడా నాకు తెలియదు అనమాట. బండి అయితే వచ్చి గుద్దేసింది. నన్ను ఒక 100 మీటర్స్ వరకు అయితే లాక్కుని అయితే వెళ్ళిపోయిందనమాట. అప్పుడు నేనైతే ఒక 3 డేస్ వరకు కోమాలో ఉన్నాను. యాక్సిడెంట్ ఎలా అయింది, హాస్పిటల్కి ఎలా వెళ్ళాను అనేది కూడా నాకైతే తెలీదు. నెక్స్ట్ ఏమైంది అనేది అయితే తర్వాత షార్ట్ వీడియోలో అయితే చెప్తాను.